హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక చమత్కారమైన మరియు విలువైన క్వార్టర్ డాలర్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు ఎప్పుడైనా క్వార్టర్ డాలర్ గురించి విన్నారా? అవును, ఇది 6 గ్రాముల బంగారం కాదు, కానీ ఈ క్వార్టర్ డాలర్ విలువ 1,00,000 రూపాయలు. అవును, మీరు వింటున్నట్లే ఈ ఎలిమెంట్ ఆలోచనకు చాలా విచిత్రంగా అనిపించవచ్చు, కానీ అది నిజం. ఇప్పుడు మనం దాన్ని ఎలా, ఎందుకు అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఈ క్వార్టర్ డాలర్ సాధారణంగా అమెరికన్ కరెన్సీ యొక్క ఒక భాగంగా ఉండేది. కానీ ఈ క్వార్టర్ డాలర్ సిరీస్ గురించి ప్రత్యేకమైనది ఏంటంటే ఇది చాలా అరుదైనది. ఈ కాయిన్స్లో కొన్ని ఫీచర్లు ప్రత్యేకంగా ఉండవు. మీకు తెలుసా, ఈ కాయిన్స్ అనేక సంవత్సరాల క్రితం జారీ చేయబడ్డాయి, కానీ ఇంకా వీటి విలువ ప్రస్తుత కాలంలో భారీగా పెరిగింది. ఈ ప్రత్యేకమైన క్వార్టర్ డాలర్ సిరీస్ 1932లో ప్రారంభమైంది. ఇది అమెరికా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది, ఎందుకంటే ఇందులో చాలామంది ప్రముఖుల చిత్రాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కాయిన్స్ అత్యంత అరుదుగా మార్కెట్లో లభిస్తాయి. అందువల్ల వాటి విలువ జారినప్పటికీ వారు కేవలం 1,00,000 రూపాయల కంటే ఎక్కువ విలువను కూడా పొందొచ్చు. ఇప్పుడు ఈ క్వార్టర్ డాలర్ విలువ ఎందుకు పెరిగింది? దీనికి కారణం కొంత భాగం అరుదైనతనం, కొంత భాగం వాటి నాణ్యత, మరియు మరొక కారణం కొన్ని సందర్భాల్లో అంగీకరించిన వేరియంట్ డిజైన్లు. అటువంటి కాయిన్స్ చాలా ప్రత్యేకమైనవి కావడం వల్ల ఇది న్యూయార్క్, కాలిఫోర్నియా, ఇతర స్థానాలలోని టెంపోరరీ కనిపిస్తాయి. ఇక వీటి విలువ ఎంత పెరిగింది అంటే ఆపరేటర్లు లేదా కాయిన్ వాల్యూను మెరుగుపరిచే వాళ్ళు పలు ఫ్యాక్టరీలు పరిశీలించి ఆ కాయిన్స్ విలువను పెంచుతారు. తద్వారా ఒక క్వార్టర్ డాలర్ కాయిన్ 1,00,000 రూపాయలు మరియు అంతకంటే ఎక్కువ విలువ కలిగి ఉంటుంది. చర్చలు జరగడానికి కారణం ఈ కాయిన్స్లోని కొన్ని ప్రత్యేక లక్షణాలు. ఉదాహరణకు కొన్ని అరుదైన డిజైన్లు, ముఖ్యంగా డిడిఏ లేదా డిప్రిస్లో వేరియంట్ సూచనలతో వీటిని కొంతమంది కాయిన్ వాల్యూను ప్రేమించే వ్యక్తులు ఏదో ప్రత్యేకమైన సమయాల్లో కనిపెడతారు. అయితే మీరు ఈ కాయిన్స్లో ఒకటి లేదా రెండు కలిగి ఉంటే మీకు రాబోయే సంవత్సరాల్లో 1,00,000 రూపాయలు లేదా మరింత విలువను పొందొచ్చు. అయినప్పటికీ మీరు అందరికీ చెప్పేంతటి విలువ ఉన్న నాణాలు సేకరించడం చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా ఈ కాయిన్ యొక్క స్టాంపింగ్, డిజైన్, మెటల్ ఉత్పత్తి కూడా విలువ పెరగడానికి ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. మరి మీరు ఒక కాయిన్ సేకరించే సమయంలో వాటి నిజమైన స్థితి, అంగీకారమైన డిజైన్, మరొక సమానమైన ప్రత్యేకతలు కాపాడుతుంటే మీరు అదే సమయంలో ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకుంటారు. లేదా అరుదైన కాయిన్స్పై ఏం చేయాలో అనుకుంటున్నారా?
వాటిని సేకరించడానికి ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల మీరు భవిష్యత్తులో వాటి విలువను పొందొచ్చు. ఇది మనం ఈ క్వార్టర్ డాలర్ గురించి చెప్పాల్సిన విషయాలు. ఇవి కొన్ని ప్రత్యేకమైన అరుదైన కాయిన్స్, కానీ వాటి విలువ ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. మీరు ఈ కాయిన్స్ సేకరించాలనుకుంటే ఒక మంచి రిఫరెన్స్ పద్ధతులను అనుసరించండి. మరింత సమాచారం కోసం ఇతర నాణాల గురించి పరిశోధనలు చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.